ఒరిస్సా నుంచి కోర్బా ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మూడు బోగీలు అయితే షార్ట్ సర్క్యూట్ అయ్యే వేళ విశాఖ నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే షార్ట్ సర్క్యూట్ అవి దగ్ధం అయితే అయింది. దానికి సంబంధించి ఫైర్ ఆఫీసర్ సింహాచలం గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ ఏ డ్యామేజ్ అయ్యే బోగీలు ఏ విధంగా జరిగింది?
సార్, మనకైతే సుమారుగా పది గంటల మూడు నిమిషాలకి ఫైర్ కాల్ రావడం జరిగింది సార్. సుధాకర్ అనే వ్యక్తి మనకి ఫోన్ చేసి ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ పైన ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే ఇమ్మీడియట్గా మనం రెండు వెహికల్స్తో టర్న్అవుట్ అయ్యి వచ్చాము. వెహికల్ రాకపోవడంతో మా యొక్క పర్సనల్ని ముందుకు పంపించి ఇక్కడ ఫైర్ ఫైటింగ్ చేసి ఈ లోపల హోజెస్ వేసుకొని రెండు వాటితో పాటు మర్రిపాలెం నుండి కూడా మూడో వెహికల్ తెప్పించి ఫైర్ ఫైటింగ్ చేశాను సార్. వెంటనే ఫైర్ ఒక భోగి మేము వచ్చేసరికి భోగి చాలా ఎక్కువ మంటలతో చాలా ఎక్కువ మంటలతో ఉంది. మంటలు ఇమ్మీడియట్గా మా సిబ్బంది అదుపు చేసి మిగతా భోగిలకి కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఆపగలిగారు. కాకపోతే ఈ బీ సెవెన్ భోగిలో మంటలు అధికంగా ఉండడం వల్ల దీని హీట్కి దాని పక్కన ఉన్న ఎం వన్ ఇటు సైడ్ ఉన్న బీ సిక్స్ అనేవి కొద్ది మొత్తంలో డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనిలో ఫైర్ స్టార్ట్ అయినప్పటికీ ఎటువంటి ప్రయాణికులు కానీ సిబ్బంది కానీ ఎవరూ లేకపోవడం వల్ల ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు, ప్రాణహాని జరగలేదు. అలాగే సకాలంలో మేము వచ్చి దీన్ని కంట్రోల్ చేయడం వల్ల ఫైర్ పెద్దది అవ్వకుండా ఒక భోగికే పరిమితం చేయడం వల్ల కూడా ఈ పైనున్న షాపులు కానీ లేకపోతే పైనున్న ఈ రూఫ్స్ కానీ లేదా పక్క ట్రైన్స్ కానీ యాక్సిడెంట్ స్ప్రెడ్ అవ్వకుండా ఆపగలిగి ప్ర చిన్న ప్రమాదాన్ని అలాగే నివారించగలిగామండి. దీనిలో అయితే పూర్తిగా బీ సెవెన్ అనే భోగి అయితే డ్యామేజ్ అవ్వడం జరిగింది. కొంచెం మొత్తంలో ఎం వన్ బీ సిక్స్ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది సార్.
సార్, ఈ బీ సెవెన్ భోగి అంటుకోవడం వల్ల మిగతా బోగీలు కూడా దగ్ధమయ్యాయి అంటారా?
బీ సెవెన్ అంటుకోవడం వల్ల బీ సెవెన్ ఒక్కటే బాగా మంటలు ఉండడం వల్ల ఎం వన్ బీ సిక్స్ అనేవి ఆ హీట్ కొంచెం డ్యామేజ్ అయ్యాయండి. అది మేము తొందరగా రావడం వల్ల స్ప్రెడ్ అవ్వకుండా అవి పూర్తిగా డ్యామేజ్ అవ్వకుండా ఆపగలిగామండి. బీ సెవెన్ ఒకటే పూర్తిగా డ్యామేజ్ అయ్యిందండి.
సార్, సకాలంలో మీ మీ సిబ్బంది వచ్చి మొత్తం ఫైర్ అంతా ఆర్పినట్టున్నారు. ఏ విధంగా వీళ్ళందరినీ మానిటరింగ్ చేసుకున్నారు?
సార్, మేము ఇరవై నాలుగు గంటలు కూడా డ్యూటీలో ఉంటాం sir. Twenty four by seven డ్యూటీలో ఉంటాము. ఫైర్ కాల్ వచ్చిన వచ్చిన వన్ మినిట్లో మేము టర్న్అవుట్ అవుతామండి. ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా సరే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ఒక్క నిమిషంలో మా సిబ్బంది అక్కడ నుండి బయలుదేరి వీలైనంత త్వరగా ఫైర్ స్పాట్కి రీచ్ అయ్యి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ప్రమాదాన్ని నివారించడానికి ఎప్పుడు మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామండి. ఇరవై నాలుగు గంటలు మా డ్యూటీ అండి.
సార్, ఈ ఈ ఫైర్ యాక్సిడెంట్లో ఎంతవరకు లాస్ అయ్యిందంటారు మీ అంచనా ప్రకారం?
సార్, ఇంకా ఆ విషయం అయితే మాకు పూర్తిగా అవగాహన లేదు. ఫైర్ రైల్వే సిబ్బందితో కనుక్కొని రైల్వే ఇంజనీర్తో ఎంక్వైరీ చేసి లాస్ ఎంత ఏంటి అనేది మేము కనుక్కొని ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం సార్.
సార్, ఈ ట్రైన్ మళ్ళీ పునరుద్ధరణ ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది?
సార్, ఆల్రెడీ ఒక భోగి డ్యామేజ్ అయింది, కొద్ది మొత్తంలో డ్యామేజ్ అయిన రెండు భోగిలు, ఈ మూడు భోగిలు కూడా తీసేసి పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ట్రైన్ యాజ్ యూజువల్గా వాళ్ళు రన్ చేసుకోవచ్చండి.
ఇది ఈ ఈ ఫైర్ యాక్సిడెంట్ సంబంధించి నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే ఏదైతే ఉందో ఆ ప్లాట్ఫామ్ మీద బీ సెవెన్ కోచ్ అయితే ఈ షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల మిగతా రెండు బోగీలు కూడా షార్ట్ సర్క్యూట్ అయితే దగ్ధమయ్యాయి. అయితే ఇందులో ఎటువంటి ప్రాణహాని అయితే జరగలేదు. ప్రాణహాని జరగకపోవడంతో అందరూ అయితే ఊపిరి పీల్చుకున్నారు, అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే దీనికి సంబంధించి సకాలంలో అయితే మా ఫైర్ సిబ్బంది అయితే వచ్చి రావడంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పి అసిస్టెంట్ ఫైర్ ఆఫీసర్ సింహాచలం అయితే తెలియజేస్తున్నారు. విశాఖలో ఈ కోచెస్ ఏవైతే ప్రమాదానికి గురైందో షార్ట్ సర్క్యూట్ అయ్యో ఆ టైంలో ఈ లీడింగ్ ఫైర్మెన్ సతీష్ అయితే ఉన్నారు. అసలు ఏం జరిగిందని చెప్పి సతీష్ మాటల్లో విందాం. సతీష్ గారు చెప్పండి, ఏం జరిగింది?
మా కాల్ వచ్చిందండి. యాక్చువల్గా సిక్స్ థర్టీకే స్టాండ్ పాస్ అయింది ట్రైను. ఇక్కడ వచ్చేసి కోర్బా ఎక్స్ప్రెస్ సిక్స్ థర్టీకే స్టాండ్ పాస్ అయిందట. మాకు టెన్ ఓ క్లాక్ కాల్ వచ్చింది. టెన్ పది పది మూడు నిమిషాలు కాల్ వచ్చింది. రాగానే హుటాహుటిన మేము ఫైవ్ మినిట్స్లో బయలుదేరి వచ్చాం ఇక్కడికి. రాగానే రెండు వెహికల్స్ రా వచ్చాము. రాగానే ఇక్కడ ఏంటంటే ఇక్కడ లోపలికి మా పైపులు తేవడానికి అవకాశం లేదు. అవకాశం లేనప్పుడు మేము ఒక ముగ్గురు మనుషులు పరిగెట్టుకొని వచ్చి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న పైపులతో ఫైర్ ఫైటింగ్ చేస్తాము. అలాగే ఇక్కడ డీసీపీ ఎక్స్ట్రీమ్ హిల్ ఉంటాయన్నమాట, వాటితో కూడా స్ప్రే స్ప్రే చేస్తూ వాటితోని గ్లాసులు బ్లాక్ చేస్తూ ఇక్కడ ఉన్న రైల్వే సిబ్బంది కూడా సపోర్ట్ చేశారు అందరూ. ఆ సపోర్ట్తోనే అందరం కలిపి పైప్ లైన్స్ ఒక ఒక నాలుగు పైప్ లైన్స్ ఒక వైపు నుంచి ఒక వైపు నుంచి ఇంకో పైప్ లైన్స్. మెయిన్ ఏంటంటే బీ సెవెన్ ఎఫెక్ట్ అయింది.
సతీష్ గారు, ఆ సమయంలో ఎవరు లేరా? కోచ్లు ఎవరు లేరా?
కోచ్లు ఎవరు లేదు సార్, స్టాండ్ బాస్ వెహికల్ అది. ఇంకా కొద్ది గంటలో బయలుదేరి వెళ్ళే అవకాశం ఉందన్నమాట. స్టాండ్ బాస్ లేదు, మొత్తం ఎలక్ట్రికల్ కూడా ఆఫ్ చేయించారు. మరి ఎలాగైందో పూర్తిగా సమాచారం తెలియలేదు మాకు. యాక్చువల్గా ఏంటంటే బీ సెవెన్లో ఎక్కి దగ్గర భోగి ఎక్కి దగ్గర వన్ ఆ టైంలో అక్కడ ఫైర్ అయిందంటే ఫైర్ అయింది చూసిన వ్యక్తి చెప్పారు. అక్కడ ఏంటంటే ఎక్స్ట్రీమ్ వెహికల్ ఉన్నట్టయితే డెఫినెట్గా ఫైర్ అయిన వ్యక్తి ఆపరేటింగ్ చేయగలిగితే డెఫినెట్గా ఆపే వచ్చాయన్నమాట. ఆపితే ఆగిపోద్ది. అది ఆయన ఆపలేకపోయాడు. అక్కడ ఎక్స్ట్రీమ్ లేకపోవడం ఉండొచ్చు. బయట ఉన్న బయట నుంచి తీసుకొచ్చి చేశారు. మేము చేసినప్పుడు వాటర్ స్ప్రే చేసాం బాగానే, మొత్తం అందరం కూడా కంప్లీట్ చేస్తాం. మా హోజులు కూడా సపోర్ట్ చేసి మొత్తం త్రీ బోక్స్ కూడా, అంటే బీ సెవెన్ ఒకటే ఫుల్ డ్యామేజ్, బీ సిక్స్ కొద్ది పర్వాలేదు, బి ఎం వన్ కూడా డ్యామేజ్ లేదు, ఓన్లీ స్మోకింగ్.
సార్ చెప్పండి, ఆపరేషన్లో మీరు కూడా ఉన్నారు కదా, అసలు ఏం జరిగింది అక్కడ?
అదే వచ్చిన వెంటనే ఫైర్ అవుతుందండి. మాకు కాల్ వచ్చింది. వచ్చిన వెంటనే మేము ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి వచ్చాం. యాక్చువల్లీ వెనక నుంచి వచ్చాం. అవ అవ్వకపోవడం వల్ల మళ్ళీ ముందు ఇటు నుంచి రావాల్సి వచ్చింది. అప్పటికే బీ సిక్స్ అనేది ఫుల్గా ఇది అవుతుంది. మేము వెంటనే ఇచ్చేసాం. ఎం వన్ వరకు వెళ్ళనివ్వలేదు మేము, అదంతా కట్టడి చేసాం. బీ సిక్స్ మాత్రం పూర్తిగా ఇదైపోయింది. బీ సెవెన్ కొంచెం పాక్షికంగా కాలిందండి. అది
అసలు ఎలాంటి ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదా? ఆ సమయంలో ఎవరు లేరా?
లేదండి, ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. అసలు అది బండి ఉదయం ఏడు గంటలు రావడం వల్ల అందులో మెన్ మనుషులు ఎవరు, ప్రయాణికులు ఎవరు లేరండి. మేము వచ్చేసరికి అది ఖాళీగా ఉంది. దానివల్ల మెన్ ప్రాబ్లం ఏం లేదండి.
సార్ చెప్పండి, అసలు మీరు మీకు ఎన్ని గంటలకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు ఏ టైంకి వచ్చారు ఇక్కడికి?
మాది సూర్యబాగ్ ఫైర్ స్టేషన్ అండి. So fire counter Visakhapatnam. So మాకు పదిహేను నిమిషాలకి ఫైర్ కాల్ వచ్చింది. సో బోగీలు కాలుతుందని చెప్పేసి వచ్చినట్టు మాకు ప్లాట్ఫామ్ వన్ నుంచి మాకు రమ్మని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మనం అలాగే వెళ్ళేసరికి లోనికి ఎంట్రీ అవ్వడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. సో దానివల్ల మళ్ళీ ప్లాట్ఫామ్ ఎయిట్ వరకు రావడం, ప్లాట్ఫామ్ బయట మేము చాలా కాలం చాలా టైం బయట స్పెండ్ చేసాం అనమాట. మాకు లోనికి రావడానికి వే లేక బయట స్పెండ్ చేసాము. ఆ తర్వాత వెంటనే ప్లాట్ఫామ్ ఎయిట్ నుంచి ఆ పక్కనే వెహికల్స్ ఆపి లోనికి దాదాపు మనం ఒక ఇరవై హోజుల వరకు మనం వేసుకోవాల్సి వచ్చిందండి. ఇరవై ఒక హోజులు వేసి ఇక్కడ వరకు మనం వాటర్ కనెక్షన్ తీసుకొచ్చాము. వచ్చేసరికి అప్పటికే చాలా దట్టంగా పొగలు వస్తున్నాయి, మంటలు కూడా వస్తున్నాయి. సో ఇమీడియట్లీ మనం మిగతా ఏవైతే ఉన్నాయో మిగతా వాటికి ఫైర్ ఎక్స్పాండ్ అవ్వకుండా ముందు మనం జాగ్రత్తలు తీసుకున్నాం. ఆ తర్వాత ఏదైతే మంటలు ఉన్నాయో వాటి కంప్లీట్గా మేము క్లోజ్ చేసాం. అయితే బీ సిక్స్ అనేది పాక్షికంగా మనకి మొత్తం బీ సిక్స్ కంప్లీట్గా కాలిపోయింది, మిగతావి కూడా కాలిపోయింది.
ఎంతమంది ఎంతమంది ఎన్ని ఫైర్ ఇంజిన్లు ఇందులో పార్టిసిపేట్ చేసి ఎంతమంది ఫైర్ మీ క్రూ అంతా ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
దాదాపు officers and leading firemen firemen మొత్తం క్రూ అంతా కలిపి ఒక పాతిక మంది వరకు ఉంటారు సార్. మన విశాఖపట్నం ఫైర్ కంట్రోల్ సూర్యబాగ్ నుంచి ఒక రెండు రెండు వెహికల్స్ వచ్చాయి. అలాగే మరిపల్లి ఫైర్ నుంచి ఒక రెండు వెహికల్స్ వచ్చాయి. ఈ రెండు వెహికల్స్ కూడా నాలుగు వెహికల్స్ వచ్చి దాదాపు పాతిక మంది వరకు ఫైర్ క్రూ పడుతుంది.
ఎంత టైం పట్టింది మొత్తం ఆర్పడానికి?
సో మాకు దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ మంటలు అయితే క్లోజ్ చేసేస్తాం. కాకపోతే బయట స్మోక్ ఉంది, కంబస్టబుల్ మెటీరియల్ కనుక, అందులో స్పాంజ్ మెటీరియల్ కనుక దాని నుంచి స్మోక్ ఎక్కువ రావడం, దాన్ని కంట్రోల్ చేయడానికి మనకు ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పట్టింది. Almost forty five one forty five మినిట్స్లో మొత్తం ఫైర్ is close sir. అది
ఇలాంటి ఇలాంటి అద్దాలు అయితే పగలగొట్టారు కదా, ఆ అద్దాలు పగలగొట్టి లోపలికి వెళ్ళారు, ఏ విధంగా మీరు ఆర్పారు?
ఎస్ సార్, మనకి వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఫైర్ సర్వీస్లో వెంటిలేషన్ చేయాలన్నమాట. వెంటిలేషన్ లేకపోతే మనకి మనం ఫైర్ కంట్రోల్ చేయలేము. ముందు అద్దాలు బద్దలు కొట్టి ముందు స్మోక్ అంతా బయటికి రావడం, సో ఆ గ్యాప్లోంచి మనం మనం హోజెస్ ఉపయోగించి మనం ఫైర్ కంట్రోల్ చేయడం జరిగింది సార్. సో ఆ విధంగా మొత్తానికి మేము రెండు వైపులా పనిచేసాం అనమాట. సో మాకు డివైడింగ్ బ్రీచింగ్స్ అనే డివైడింగ్ బ్రీచింగ్స్ అని ఉంటాయన్నమాట. సో దాని ద్వారా మనకు ఉన్న హోజులన్నీ హోజులన్నీ రెండు వైపులా కనెక్ట్ చేసేసి ఇటొక్కరు ఇటొక్కరు పనిచేసింది అనమాట. సో దానివల్ల అటు ఒక రెండు వే రెండు బోగులకి, ఇటు ఒక రెండు బోగులకి, అటు ఒక్కరు ఇటు ఒక్కరు మొత్తానికి మా మా సిబ్బంది అంతా చాలా సాయశక్తులు కష్టపడి ఇన్ టైంలో ఫైర్ని ఎటువంటి ప్రాణనష్టం లేకుండా అతి తక్కువ నష్టంతో మనం ఫైర్ అనేది చాలా స్పీడ్గా కంట్రోల్ చేయడం జరిగింది సార్.
అంటే విత్ ఇన్ the time మీకు తెలియడంతో వెంటనే రావడంతో ఇది తీవ్రత తగ్గిందంటారా?
Hundred percent sir. ఎప్పుడైనా సరే ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్కి ఫైర్ కాల్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మనం కరెక్ట్గా మనకి కరెక్ట్గా లొకేషన్ ఎక్కడనేది మనకి చెప్పడం, ఏ ఏ విధంగా రావాలనేది మనకి అడ్రస్ ఇవ్వగలిగితే మనం త్వరగా వచ్చి మనం ఫైర్ కంట్రోల్ చేయగలం సార్. సో.
ఇది ప్రధానంగా అయితే ఈ ఫైర్ సిబ్బంది అయితే మొత్తం ఎనిమిది ఫైర్ ఇంజిన్లతో మొత్తం దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై మంది అయితే ఈ ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. చాలా కష్టపడి అయితే ఈ ఆపరేషన్ చేశారు. మనం ఇప్పుడు చూసుకోవచ్చు, వెనకాల ఏదైతే ట్రైన్ ఉందో ఆ ట్రైన్కి సంబంధించి ఇలాంటి అద్దాలు అయితే చాలా చాలా గట్టిగా ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల దీన్ని అన్ని పగలగొట్టుకొని లోపలికి వెళ్ళి విత్ ఇన్ the time మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ రావడంతో మేము హుటాహుటనైతే వెళ్ళి ఇమీడియట్గా మీ ఆపరేషన్లో పాల్గొన్నాం కాబట్టి తీవ్రత అయితే తగ్గిందని చెప్పి ఫైర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ అజయ్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.